మూడు రోజులు బండి అయితే తీయలేదు, దాంతో బండి అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇది బిఎస్ సిక్స్ బండి, టూ థౌజండ్ ట్వంటీ మోడల్. అయితే మన దగ్గరకు వచ్చిన తర్వాత మన కస్టమర్ మన దగ్గరికి నెట్టుకొచ్చారన్నమాట, బండి స్టార్ట్ అవ్వట్లేదని. సో మన దగ్గరికి వచ్చిన తర్వాత మనమైతే ఫ్రంట్ బ్యాటరీ బిఎస్ సిక్స్ బండికి ఇక్కడ ఇచ్చాడు. సో ఇదంతా ఫ్రంట్ అంతా ఓపెన్ చేసి చూస్తే బ్యాటరీ వచ్చేసి కంపెనీ బ్యాటరీ ఉంది. బండి అంటే బండితో పాటు వచ్చిన బ్యాటరీ ఉంది. సో అది వన్ ఇయర్ వరకే మ్యాక్సిమం అంటే one year one and half year. కొన్ని కొన్ని మన అదృష్టం బాగుంటే ఒకసారి మూడు మూడు సంవత్సరాలు కూడా నాలుగు సంవత్సరాలు కూడా పనిచేసే ఉంటాయి కొన్ని. సో ఇదైతే త్రీ ఇయర్స్ అయిపోయింది కాబట్టి బ్యాటరీ మనం చెక్ చేస్తే అది డౌన్ అయిపోయింది, డెడ్ అని చూపిస్తుంది. సో మనమైతే కొత్త తీసేసి కొత్త బ్యాటరీ వేసేసాము, ఆమ్రాన్ కొత్త బ్యాటరీ వేసాము. అలాగే వేసిన తర్వాత బండి మనం స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవ్వట్లేదు. అప్పుడు ఏం చేసామంటే మనం ప్లగ్ మార్చాము. పవర్ ఎలా ఉందని చెక్ చేసుకున్న తర్వాత ప్లగ్ అయితే మార్చాము. ప్లగ్ మార్చిన తర్వాత బండి అయితే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి బండి స్టార్ట్ అవుతుంది. బండి స్టార్ట్ చేసిన తర్వాత ఎక్సలేటర్ ఇస్తేనే బండి అలా రన్ అవుతుంది అనమాట. ఇట్లా మనం ఎప్పుడైతే వదిలేసామో ఐడ్లింగ్లో ఆగిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బండి ఎక్సలేటర్ ఇచ్చేసి ఇట్లా వదిలేస్తే ఐడ్లింగ్ ఆగట్లేదు అనమాట, బండి ఆగిపోతుంది. సో దానికి మనం ఏమేం చేసాం మొత్తం అనేది మీకు ఆ వీడియోలోకి వెళ్ళిన తర్వాత మీకు మొత్తం చూపిస్తాను. సో మొత్తం ఏం చేసాము, ఎలా చేసాము. ఇప్పుడైతే బండి అయితే బాగుంది. చూడండి, బండి అయితే మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. ఇది మనకైతే నిన్న ఇచ్చారు బండి, చూసారా? ఇంజిన్ చెక్ లైట్ కూడా అన్నీ పోయింది. సో బండి ఐడ్లింగ్లో కూడా రన్ అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే బాగుందనమాట, ఏ ప్రాబ్లం లేదు బండిలో. సో మీకు సరే బండి ఏం చేసాము, ఎలా చేసాము అనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి మొత్తం చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నమస్తే ఫ్రెండ్స్, ANR BIKE REPAIRS. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనకి బండి జూపిటర్ ఒకటి బిఎస్ సిక్స్ బండి, జూపిటర్ ఒకటి బండి వచ్చింది, జూపిటర్ జెడ్ఎక్స్. కస్టమర్ ఈ బండిని ఒక టూ త్రీ డేస్ నుంచి అయితే తీయలేదంట బండి. టూ థౌజండ్ ట్వంటీ మోడల్ చూడండి, డిస్ప్లే ఎక్కడ ఇచ్చాడు, టూ థౌజండ్ ట్వంటీ మోడల్. బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదని చెప్పి నెట్టుకొని వచ్చారు. సో నెట్టుకొని వచ్చిన తర్వాత బండి ఎప్పుడు కొన్నారని అడిగాము, టూ థౌజండ్ ట్వంటీలో కొన్నామని చెప్పన్నారు. సో బ్యాటరీ వచ్చేసి కంపెనీ బ్యాటరీ ఉంది, బ్లాక్ బ్యాటరీ. సో ఆ బ్యాటరీ అయితే తీసేసి మేము కొత్త బ్యాటరీ వేసాము, యామ్రాను జెడ్ ఫైవ్ బ్యాటరీ వచ్చింది. సో బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు, జస్ట్ స్టార్ట్ అవుతుంది ఆగిపోతుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే బండి స్టార్ట్ అవుతుంది, జస్ట్ స్టార్ట్ అయ్యి ఆగిపోతుంది బండి. కస్టమర్ కూడా స్టార్ట్ అవ్వట్లేదని తీసుకొచ్చారు. సో మేము బ్యాటరీ వేసాము. బ్యాటరీ వేసిన తర్వాత కూడా చూడండి, బండి తాళం ఆన్ చేస్తున్నాను. బ్యాటరీ ఆన్ చేసిన తర్వాత కూడా ఇక్కడ చూడండి, ఇంజిన్ చెక్ లైట్ అయితే వస్తుంది. ఇక్కడ ఇంజిన్ చెక్ లైట్ వస్తుంది. తర్వాత వచ్చేసి బండి స్టార్ట్ చేస్తే ఇది స్టార్ట్ అవుతుంది, ఆగిపోయింది. జస్ట్ స్టార్ట్ అవుతుంది, ఆగిపోతుంది. అయితే ఇందాక ఇప్పుడు దాకా అయితే అంతకుముందు కనీసం స్టార్ట్ కూడా అవ్వలేదు సరిగ్గా. చూడండి, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను, స్టార్ట్ అవుతుంది, ఆగిపోయింది. యాక్సిలేటర్ మీద చేయి తీయగానే ఆగిపోతుంది. సో ఏంటి ప్రాబ్లం దీనికి? కొత్త బ్యాటరీ అయితే వేసాము, ఆగిపోయింది చూసారా. మళ్ళీ కొత్త బ్యాటరీ వేసిన తర్వాత అది కూడా ఆ మాత్రం స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత అంతకుముందు అసలు స్టార్ట్ కూడా అవ్వలేదు. సో ఇప్పుడు మనం దీనికి ఏమేం చేయాలి, ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు? ఓకే, ఇంజిన్ చెక్ లైట్ వస్తుంది, ఎందుకు ప్రాబ్లం వస్తుంది, ఇంజిన్ చెక్ లైట్ ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా మనం two thousand twenty model B S six. So మనం ఇప్పుడు దీంట్లో ఏం చేయాలి, పవర్ వస్తుందో లేకపోతే చెక్ చేయాలి. తర్వాత వచ్చేసి ఫ్యూల్ పంపు కరెక్ట్గా ఫ్యూల్ ప్రెజర్ ప్రెజర్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా, తర్వాత ఇంజెక్టర్ సరిగ్గా పంపింగ్ అవుతుందా లేదా, ఫ్యూల్ పంప్ చేస్తుందా లేదా చూడాలి, పవర్ వస్తుందా లేదా చూడాలి. సో ఇవన్నీ మీకు నేను వన్ బై వన్ చూపిస్తాను. ఏమైందనేది ఇంతవరకు ప్రస్తుతానికి నాకు తెలీదు. నేను ఓపెన్ చేసి మీకు మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
స్కూటీదా?
ఇక్కడ సాకెట్లో చూడండి, సాకెట్లో వచ్చేసి టీవీఎస్ జూపిటర్, ఇది టీవీఎస్ జూపిటర్ అని వచ్చింది. కానీ సాకెట్ చూడండి ఎలా ఉందో. సో ఇక్కడ సాకెట్ చూడండి ఎలా ఉందో. సో ఇక్కడ ఇలా ఉంది కాబట్టి ఇది రావట్లేదు. సో మనం ఏం చేయాల్సి వస్తుందంటే ఇది పెట్టాల్సి వస్తుంది. ఏంటిది ఇది? Honda Honda Scooty, Honda Scooty అని ఉంది కదా, ఇది కనెక్షన్ చేయి. ఆ లైట్ వల్ల ఇది ఫోకస్ సరిగ్గా కనిపించట్లేదు ఇక్కడ. ఓకే, కనెక్ట్ అయింది. సో అది కనెక్ట్ చేయి, తాళం ఆన్ చేయి. తాళం ఆన్ చేస్తే ఇలా వచ్చింది. నేను ఫోన్లో నొక్కుతున్నా చూడు. ఎంటర్, మళ్ళీ ఎంటర్, రీడ్ కోడ్స్, రీడ్ కోడ్స్కి మళ్ళీ ఎంటర్, కరెంట్ డిటిసి అని వచ్చింది కదా, మళ్ళీ ఎంటర్. చూడండి కోడ్ ఏమొచ్చింది, P zero double three five crank shaft position sensor a circuit అని వచ్చింది. వన్ బై వన్ అంటే ఒక crank shaft position sensor problem ఉందని చెప్తుంది.
P zero double three five. బండిలో ఈ సెన్సార్ ఎక్కడ ఉంటుంది, ఎలా పనిచేస్తుంది అంటే, మనం మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ అంటాం కదా, మ్యాగ్నెట్ పైన పికప్ కాయిల్ అంటాం కదా, అదే ఈ sensor, crank shaft position sensor అంటారన్నమాట. ఈ పికప్ కాయిల్లో వైట్ అండ్ బ్రౌన్ కలర్ వైర్లు ఉంటాయి. ఈ రెండింటిని మనం చెక్ చేసుకోవాలన్నమాట. అంటే మ్యాగ్నెట్ దగ్గర నుంచి ఆ సెన్సార్ నుంచి పవర్ వస్తుందో లేదో కరెక్ట్ చెక్ చేసుకోవాలంటే మల్టీమీటర్ పెట్టుకొని మల్టీమీటర్లో కాన్ కాంటిన్యూటీ మోడ్లో పెట్టుకొని ఆ రెండు వైర్ని ఆ వైర్ని రెండు చెక్ చేస్తే దీని మో వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ నుంచి టూ సిక్స్టీ ఫైవ్ లోపు రేంజ్లో ఉంటే కనుక మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్లు లెక్క. మేమైతే చెక్ చేసాము, అదైతే మాకు పర్ఫెక్ట్గానే ఉంది, ఎటువంటి ప్రాబ్లం రాలేదు. సో అక్కడ ప్రాబ్లం లేదు కాబట్టి మరి ఇంకేంటి ప్రాబ్లం? సో వాటినైతే ఎర్రర్ కోడ్స్ రిమూవ్ చేస్తే పోతుంది. మాకైతే డౌట్ కన్ఫర్మ్ అయిపోయింది, ఎర్రర్ కోడ్స్ రిమూవ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. అయితే ఇంకా మనం ఎర్రర్ కోడ్ తీసినా కూడా బండి మళ్ళీ సేమ్ పొజిషన్, బండి స్టార్ట్ కావట్లేదు. సో అయితే ఇంకా ఏంటి, ఈ ఫ్యూల్ ఎలా సప్లై అవుతుంది అనేది కూడా ఒకసారి చెక్ చేసుకుందాము. ఒకటి రెండు మూడు సార్లు చెక్ చేసైనా సరే దీన్ని బండిని ఎలాగైనా చేయాలి. సో మీకు లాస్ట్ వరకు ఏం జరిగిందో చూపిస్తాను. ఇప్పుడు ఫ్యూల్ ఎలా చెక్ చేస్తానో చూడండి. మళ్ళీ ఆన్ చేశాను. ఫ్యూల్ పంప్ బాగానే ఉందయ్యా, ఇదే ఫార్టీ నుంచి అసలు దిగట్లేదు. ఫ్యూల్ అయితే మంచిగానే సప్లై అవుతుంది, సో అదేం ప్రాబ్లం లేదు. సో నెక్స్ట్ ఏంటి, త్రోటల్ బాడీ కూడా ఓపెన్ చేసి ఒకవేళ దాంట్లో కార్బన్ ఏమైనా బాగా ఫామ్ అయిపోయిందో అది కూడా ఓపెన్ చేసి అవన్నీ క్లీన్ చేద్దాం. అలాగే ఇంకా నెక్స్ట్ ఫ్యూల్ ఇంజెక్టర్ రబ్బర్ తీసేసి ఈ సెన్సార్ని ఇంజిన్ ఆయిల్ టెంపరేచర్ సెన్సార్ అంటారు. ఇది కూడా ఓపెన్ చేసి అవసరమైతే ఒకసారి చెక్ చేద్దాం. అలాగే పెట్రోల్ ఇందాక ఫ్యూల్ బేజ్ అయితే కరెక్ట్గానే చూపించింది కదా, ఫ్యూల్ ఇంజెక్టర్ నుంచి కరెక్ట్గా పంప్ అవుతుందో లేదో కూడా ఒకసారి చెక్ చేద్దాం. కొట్టు. ఓకే, పంపింగ్ అయితే కరెక్ట్గానే అవుతుంది. కొట్టు. ఓకే, పంపింగ్ అయితే కరెక్ట్గానే వస్తుంది. సో సెన్సార్ అది ఓపెన్ చేసి ఒకసారి క్లీన్ చేద్దాం. సో సెన్సార్ ఓపెన్ చేసుకోవాలంటే మీరు ఎలాంటి బిట్ ఒకటి తీసుకోవాలి. సెవెంటీన్ కదా, సెవెంటీన్ బిట్ ఉంది కదా. ఇది సెన్సార్ని ఓపెన్ చేసుకోవడానికి కొత్తగా అమెజాన్లో లేకపోతే ఫ్లిప్కార్ట్లో దొరుకుతున్నాయి. ఇలాంటిది ఒకటి బుక్ చేసుకోండి. సెన్సార్ ఓపెన్ చేయాలంటే దానికి వైర్లు ఉంటాయి కాబట్టి తీయడానికి కొద్దిగా కష్టం అనమాట. సో అందుకని చెప్పేసి ఇది ఇట్లా ఓపెన్ చేసి తీయాలి. ఇది ఈ సెన్సార్కి ఇట్లా పెట్టి ఇలా ఓపెన్ చేయాలి.
ఇలా వైర్ ఉంటుంది కాబట్టి వైర్కి కూర్చోకుండా మనకు టచ్ చేయకోకుండా ఇట్లా పెట్టుకోవాలన్నమాట.
అవన్నీ చెప్పొద్దు బాగా అసలు. ఈ ప్రాబ్లం వస్తే ఇది క్లీన్ చేసుకోవాలని చెప్పాలి, అంతేగాని అది అట్లా చేయాలి ఇట్లా చేయాలి ఏం చెప్తారు? ఎవరు చెప్పరు అట్లాగా.
నేర్చుకుంటారు అందరూ, అందరూ నేర్చుకుంటారా? అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలి. మెక్ మెక మెకానిక్లకి అయితే తెలిసిద్ది, మెకానిక్లకి అయితే ఒకసారి అది చూపియగానే తెలిసిపోద్ది.
మెకానిక్ అన్నోడు ఏది ఎట్లా ఓపెన్ చేస్తే వస్తుందో అది తెలిసిద్ది. మరి ఇంకెవడు ఓపెన్ చేస్తున్నారు ఇంకా మెకానిక్ తప్ప?
వేరే వాళ్ళు కూడా ఓపెన్ చేశారనుకో వాళ్ళకి కూడా తెలియాలి, లేకపోతే కొత్త మెకానిక్లు వచ్చారనుకో వాళ్ళకి కూడా తెలియాలి. ఎలా ఉంది ఇది? ఒకసారి అయినా సరే దీన్ని క్లీన్ చేసి మరి పెడదాం. మంచి క్లాత్తో క్లీన్ చేయి. ఈ సెన్సార్ పైన మాకైతే ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఇంత ఓపెన్ చేసినాం కదా, అది కూడా ఓపెన్ చేసి ఒకసారి క్లీన్ చేద్దాం, బండి స్టార్ట్ అవ్వట్లేదు కాబట్టి ఓపెన్ చేసి క్లీన్ చేద్దాం అనే ఉద్దేశంతో దాన్ని కూడా ఓపెన్ చేసాం. అలాగే థ్రాటల్ బాడీ మొత్తం నీట్గా లోపల కూడా అంతా నీట్గా క్లీన్ చేసాము. సో అయినప్పటికీ కూడా బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ ఓపెన్ చేసి ఫ్రంట్ సైడ్ ఉన్న ఒకవేళ ఫ్యూజులు కానీ ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కూడా మొత్తం చెక్ చేసాము. ఇంకేం అవ్వలే, అవి కూడా బాగానే ఉన్నాయి. తర్వాత సాకెట్స్ ఓపెన్ చేసి ఫ్రంట్ సైడ్ ఉన్న సాకెట్లన్నీ కూడా మళ్ళీ తీసి మళ్ళీ ఎయిర్ కొట్టేసి మళ్ళీ పెట్టాము. అయినా కూడా అవ్వలేదు, స్టార్ట్ అవ్వట్లేదు. అలాగే ఇంకా ఇదే ప్రాసెస్ని ఒకవేళ మళ్ళీ ఫ్యూల్ కరెక్ట్గా అవుతుందా లేదా అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెక్ చేసాము. మరలా బండి స్టార్ట్ అయితే లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చెక్ చేసిన తర్వాత ఓబిడి స్కానర్ పెట్టి కామ్షాఫ్ట్ సెన్స్ పొజిషన్ సెన్సార్ది ప్రాబ్లం ఉంది కదా, ఆ కోడ్ అనేది ఇప్పుడు మనం రిమూవ్ చేద్దాం. ఇదే ఇట్లాగా ఉంది అది.
స్టార్ట్ చేస్తే కదా పోయేది.
అదే స్కూటీది. ఎంటర్, మళ్ళీ ఎంటర్, మళ్ళీ ఎంటర్, మళ్ళీ enter. P zero double three five crank position sensor a circuit అని వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఎగ్జిట్ కొట్టి ఇంకోసారి ఎగ్జిట్, తర్వాత ఎర్రర్స్ కోడ్ అని ఉంది కదా, డౌను డౌన్ చేసి ఎంటర్ ఎంటర్ కొట్టాం కదా. మళ్ళీ ఇప్పుడు clear reset emission related related diagnostics information are you sure అంటుంది. మళ్ళీ enter. Please turn ignition on with engine off, press enter key to continue. Okay, enter. మళ్ళీ emission related diagnostic information has been cleared అంటే క్లియర్ అయిపోయింది చెప్తుంది. మళ్ళీ ఒకసారి కనెక్షన్ కనెక్షన్ తీసి మళ్ళీ పెట్టు. ఇప్పుడు ఎగ్జిట్ కొట్టేశాను, మళ్ళీ పెట్టు. సో ఇప్పుడు కోడ్ మళ్ళీ వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. అదే కోడ్, ఎంటర్, మళ్ళీ ఎంటర్, మళ్ళీ ఎంటర్, మళ్ళీ ఎంటర్. చూడండి, the vehicle has no fault codes అంటుంది. అంటే ఎర్ర ఎర్రర్ కోడ్స్ అనేది తీసేసామన్నమాట. సో ఎర్రర్ కోడ్స్ తీసేసాం కదా, మళ్ళీ ఒకసారి బండి స్టార్ట్ చేసుకొని చెక్ చేసుకుందాం. ఒకసారి తీసేది కనెక్షన్ తీసి పక్కా పెట్టేసేది. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, మళ్ళీ ఆన్ చేయి. ఇంకా బండి స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. అవుతుంది ఫార్టీ కంటే అబ్బా వెళ్ళట్లేదు కదా అది,
ఇది ఇప్పుడు బాగానే ఉంది. ఇది
వదిలే.
ఫిల్టర్ ఏమన్నా ఇదేంటి ఫిల్టర్?
కనెక్షన్ తీసి పెట్టా మళ్ళీ
ఏది
ఇక్కడ ఫ్యూల్ పంప్ ఫ్యూల్ పంప్
ఏ ఫీల్ పంపు
ఇక్కడ ఇదే
బాగానే ఉంది కదా.
వెళ్ళట్లేదు పైకి, ఏం వెళ్ళట్లేదు.
ఇది పెట్టేది ఒకసారి. ఇది ఆగిపోతుందంటే ఎయిర్ ఫిల్టర్ ప్రాబ్లం.
ఫ్రెండ్స్, ఏం జరిగిందంటే మొత్తం ఈ సాకెట్లన్నీ వెనకాల ఉన్న ఫ్యూల్ పంప్ సాకెట్ కూడా ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ పెట్టాను, దాంతో సెట్ అయింది. ఒకవేళ ఫ్యూల్ పంప్ కనెక్షన్ ఒకవేళ లూజ్ ఉందేమో తెలియదు, దానివల్ల అయిందేమో అని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఆ కనెక్షన్ ఆ కనెక్షన్ తీసేసి ఫ్యూల్ పంపు. ఓకే, అది కూడా తీసే, ప్లాస్టిక్ విరిగిపోద్ది. స్టార్ట్ చేయండి. వదిలేసి ఐడ్లింగ్ వదిలే. ఓకే, బండి అయితే స్టార్టింగ్లో ఉంది.
బండి అయితే ఐడ్లింగ్ కూడా ఆగిపోకుండా మంచి పర్ఫెక్ట్గా నడుస్తుంది, ఇప్పుడైతే ఇబ్బంది లేదు. ఇది అయి సెట్ అయిపోయిన తర్వాత మేము ఒక పది కిలోమీటర్ల వరకు కూడా మేము నడిపి చూసాము. అలాగే వాషింగ్ అవన్నీ చేపించుకొచ్చాము. అయినప్పుడు కూడా బండి ఎటువంటి ప్రాబ్లం రాలేదు, పర్ఫెక్ట్గానే ఉంది ఇంకా. సో దాన్ని ఇంకా మొత్తం సర్వీసింగ్ కూడా చేసేసి మళ్ళీ తర్వాత కూడా ఒక ఐదు కిలోమీటర్లు తిరిగిన తర్వాత మళ్ళీ ఓబిడి స్కానర్ పెట్టి ఈ చెక్ లైట్లు అనేది కూడా అన్నిటిని మళ్ళీ రిమూవ్ చేసిన తర్వాత బండిని అయితే నీట్గా క్లీన్ చేసి సర్వీసింగ్ చేసేసిన తర్వాత ఇచ్చేసాము. మళ్ళీ బండి ఇప్పటివరకు అయితే ఏ ప్రాబ్లం రాలేదు. మళ్ళీ కస్టమర్ దగ్గర కూడా ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో తర్వాత చూడాలి, మనకైతే తెలియదు. ఒకవేళ వస్తే ఏం చేయాలనేది అప్పుడు ఆలోచిద్దాము. ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా అయిపోయింది, సెట్ అయిపోయింది. సో చా ఈ బిఎస్ సిక్స్ బళ్ళు భలే ఇట్లా సతాయిస్తున్నాయి. మీ దగ్గర కూడా బిఎస్ సిక్స్ బండ్లు ఉన్నట్లయితే మెకానిక్కి ఖచ్చితంగా టైం ఇవ్వండి. హరీబరీగా అప్పటికప్పుడే కావాలని చెప్పకుండా టైం ఇచ్చారనుకోండి, ఏం ప్రాబ్లం చూసి చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా కస్టమర్లకి చాలా బిజీ ఉంటున్నారు ప్రస్తుతానికి ఎవరైనా, ఆ సిచ్యువేషన్లో తొందరగా తొందరగా కావాలంటే ఏం అవ్వట్లేదు. అలాగని మీరు తొందరగా టైం ఇవ్వకపోతే హరీబరీగా చేస్తే మీకే మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడుతుంటారు. అందుకని చెప్పేసి మ్యాక్సిమం మీరు టైం ఇవ్వండి మెకానిక్కి, మీకు పర్ఫెక్ట్గా అవుతుంది. సో ఈ వీడియో ఇట్లా లాస్ట్ వరకు చూసారనుకుంటున్నాను. ఈ మన ఛానల్ ఎవరైనా మొదటిసారి మన వీడియోని కనుక చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా చెప్పండి. అలాగే మాకు కూడా మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇటువంటి వీడియోస్ మరెన్నో మీకు తెలియజేయడానికి మాకు అవకాశం ఉంటుంది. Thank you so much friends, thank you. ఈ బండినైతే ఈ ఫుల్ సర్వీసింగ్ చేసి అలాగే ఉదయం నుంచి సాయంత్రం వరకు మా దగ్గరే పెట్టుకొని మేము మళ్ళా చెక్ చేసుకున్నాము. కొంతలెక్క తిరిగి వచ్చిన చెప్పాను కదా, ఐదు పది కిలోమీటర్లు తిరిగినా కూడా మాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. అప్పుడే బాగా పర్ఫెక్ట్గా ఉందనుకున్నాక కస్టమర్కి ఇచ్చేసాం.